హలో ఎవ్రీవన్, నా ర్యాంకుకి ఏ కాలేజీలో సీట్ వస్తుంది? ప్రభుత్వ కళాశాల మంచిదా, ప్రైవేట్ కళాశాల మంచిదా? తెలంగాణలో బెస్ట్ లా కాలేజీలు ఏవి? కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే క్వశ్చన్ల మీద ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా చూసుకుంటే T S LAWCET two thousand twenty three cut off rank three years L L B. ఇది లాస్ట్ ఇయర్కి సంబంధించిన డాటా. ఒకసారి దీన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే మనకి ఈ ఇయర్ మనం ఏ కాలేజీలో మనము వెబ్ ఆప్షన్స్గా పెట్టుకోవచ్చు, ఏ కాలేజీలో మనకు సీట్ వస్తుంది, ఏ rank నుంచి ఏ rank వరకు ఏ కాలేజీలో సీట్ వస్తుంది అనే పూర్తి వివరాలు ఇందులో ఉన్నాయి. ఇందులో ఓపెన్ కేటగిరీ వాళ్ళవి, ఎస్సీ ఎస్టీ వాళ్ళవి అందరూ కూడా ఉన్నాయి ఇందులోనే. మనకి డాటా చూస్తే అర్థమైపోతుంది క్లియర్ గా. సో దీన్ని బట్టి మీరు నెక్స్ట్ వచ్చే వెబ్ ఆప్షన్స్ కానీ కౌన్సిలింగ్ కానీ మీకు ఈజీగా ఉంటుంది. సో ముందుగా చాలా మంది క్వశ్చన్ ఏమడుగుతున్నారంటే కామెంట్లలో, మా ర్యాంకుకు ఓయూలో సీట్ వస్తుందా అని అడుగుతున్నారు. సో దీనికి ఒకసారి మనం పైన చూసుకుంటే O U college, university college of law, O U campus Hyderabad చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లాస్ట్ rank ఓపెన్ కేటగిరీకి సంబంధించి మెయిల్ ట్వంటీ ఎయిట్కి లాస్ట్ rank ఇది, ఫీమేల్ వచ్చి ఫార్టీకి లాస్ట్ rank. అట్లాగే ఎస్సీ చూసుకుంటే one thirty two male, female three twenty nine last rank. అట్లాగే ఎస్టీ చూసుకుంటే so male eighty, female five seventy. So ఈ విధంగా అనేది ఓయూలో సీట్లు ఇవ్వడం జరిగింది లాస్ట్ టైం. సేమ్ ఇదే విధంగా కూడా ఈ ఇయర్ కూడా ఇస్తుంది అట్లాగే. సో కాబట్టి ఎవరైనా మెయిల్స్ కానీ ఫీమేల్స్ కానీ ఎస్సీ ఎస్టీ కానీ ఏ కేటగిరీ వల్ల అయినా కానీ ఒకసారి ఈ డాటాని ఒకసారి పరిశీలించండి. డెప్త్గా చూస్తేనే దీన్ని దీన్ని కాస్త అర్థమవుతుంది, లేకపోతే మనకు అర్థం కాదు. ఈజీగా మనం ఏవో కాలేజీలు పెట్టుకుంటాం, పిచ్చి పిచ్చిగా అవి ఎగిరిపోతూ ఉంటాయి. తర్వాత దీంట్లో ఉండేటివి రెండు కౌన్స్ పేజ్లు ఉంటాయి కాబట్టి రెండు సార్లు ఛాయిస్ ఉంటుంది కాబట్టి మనము మూడోసారి అటెంప్ట్ చేయడానికి ప్రయత్నించినా కానీ ఫెయిల్ అవుతాం. సో కాబట్టి ఫస్ట్ అటెంప్ట్లోనే ఫస్ట్ వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో దాంట్లోనే ఫస్ట్ కౌన్సిలింగ్లోనే మీకు సీట్ వచ్చేటట్టు చూసుకోండి. సో ఇది లాస్ట్ టైం ఈ విధంగా ఇచ్చిండు, ఈ ఇయర్ కూడా ఇదే విధంగా ఇస్తాడు. నియర్లీ దీనికి దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళు దానికి ఒక ఐదారు ర్యాంక్స్ అటు ఇటు యాడ్ చేసుకొని మీరు పెట్టుకోవచ్చు ఓయూలో. సో అందరికీ ఓయూలో వస్తుందా అంటే రాదు, ఎందుకంటే ప్రతి కాలేజీలో మన మన దగ్గర ఉన్న ప్రతి కాలేజీలో ఫిఫ్టీ సిక్స్టీ సీట్లే ఉంటాయి, అంతకుమించి ఎక్కువ ఉండవు. సో దాన్ని బట్టే ఈ విధంగా ఇస్తాడు. అండ్ త్రీ ఇయర్స్ కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా చాలా టఫ్ ఉంటుంది ఈ ఇయర్. సో ప్రతి ఒక్కరు కూడా అట్లాగే చూసుకోవచ్చు. చాలా హై ఇప్పుడు ఎక్కువ rank వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ ఎక్కువ rank వచ్చిన వాళ్ళది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఫైవ్ సిక్స్ నైన్ సెవెన్ ఉంది ఇది, Peerlagutta, S D M law college Peerlagutta. So చూడండి five six nine seven open కేటగిరీలోనే మేల్కి five thousand six hundred ninety seven rank వచ్చింది లాస్ట్ ఇయర్. సో దాంట్లో పీర్లగుట్టలో వచ్చింది. సో ఇట్లాగా ఈ ఇట్లాంటివి హై ఇంకా ఎక్కువ వేలల్లో పన్నెండు వేలు పదమూడు వేలు పదకొండు వేల rank వచ్చిన వాళ్ళు కూడా ఏ కాలేజీలో సీట్ వచ్చింది అనేది ఇక్కడ ఉంది మనకు క్లియర్గా. సో దీన్ని బట్టే ఇంకా ఇక్కడ చూడండి, last year female S C S T candidate ఇక్కడ చూస్తే ట్వంటీ థౌసండ్ ఫార్టీ ఎయిట్ ఉంది. ఇది ఎక్కడుంది? KIMS law college of law Ramadugu. చూడండి ఇక్కడ Twenty thousand forty eight rank వచ్చింది. rank వచ్చినా కూడా సీట్ వచ్చింది. సో ఈ విధంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఈ ఏదైతే డాటా ఉందో ఈ డాటాని ఫాలో అయ్యి నియర్లీ ఇంచుమించుగా దానికి పక్క పక్కన పెట్టుకోండి. సో అట్లాగే best top fifteen college for three year L L B, three years ఎల్ఎల్బికి వచ్చేసి టాప్ ఫిఫ్టీన్ కాలేజెస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవి కూడా చూసుకోండి. దీంతో పాటే ఈ డాటాను కూడా కంపేర్ చేసుకొని మీరు web options పెట్టుకునేటప్పుడు ఈ కాలేజీలు పెట్టుకుంటారు కదా, ఈ డాటాను కూడా ఒకసారి మీరు కంపేర్ చేసుకోండి. సో మీకు వస్తుందా రావట్లేదా రాదా అనేది మీకు ఈ డాటాలోనే అర్థమైపోతుంది. ఇంచుమించుగా దానికి దగ్గర దగ్గరగా మీకు rank ఉంటే మీరు ఆ కాలేజీలో పెట్టుకోవచ్చు. So next five years L L B వాళ్ళు, సో వాళ్ళకు కూడా సేమ్ ఇదే విధంగా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఓయూలో మాత్రం సేమ్ ఇచ్చిండు త్రీ ఇయర్స్ వాళ్ళకి, ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి. అండ్ మిగతా కాలేజీలు కొంచెం చేంజ్ అయినాయి. ఈ డాటాని చెక్ చేసుకోండి ఒకసారి, లాస్ట్ ఇయర్ ఏ విధంగా ఇచ్చిర్రు, సో ఇప్పుడు ఏ విధంగా ఇస్తారు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్లో పెట్టండి, నేను ఆన్సర్ చేస్తాను. సో ఇక్కడ ఒకసారి చూద్దాం. A V college, K V Rangareddy law college, A V college campus, Gagan Mahal. ఇక్కడ చూద్దాం. ఇప్పుడు మేల్కి వచ్చేసి మేల్ క్యాండిడేట్ ఓపెన్ కేటగిరీలో మేల్ క్యాండిడేట్ వచ్చేసి నాలుగు వందల యాభైకి లాస్ట్ rank ఇది. ఫీమేల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీను ఫీమేల్. అండ్ అట్లాగే ఎస్సీకి వచ్చేసి మెయిల్ పదహారు వందల ఇరవై ఆరు, ఫీమేల్కి వచ్చేసి రెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది. ఇక్కడ చూసుకుంటే ఎస్టీకి చూసుకుంటే రెండు వేల రెండు వందల తొంభై రెండు, ఫీమేల్కి చూసుకుంటే ఐదు వేల మూడు వందల నలభై మూడు లాస్ట్ rank అన్నమాట ఇది. సో ఈ విధంగా ఈ డాటాను అంతా కంపేర్ చేసుకొని సో ఏవైతే బెస్ట్ కాలేజీలు ఉన్నాయో టాప్ ఫిఫ్టీన్ బెస్ట్ కాలేజీలు ఇచ్చాను. సో ఈ బెస్ట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ బెస్ట్ కాలేజీలను చూస్ చేసుకోండి. చూస్ చేసుకొని ఈ డాటాని కంపేర్ చేసుకొని మీరు ఆప్షన్స్గా పెట్టుకోండి. అండ్ అట్లాగే నెక్స్ట్ కౌన్సిలింగ్ ఎప్పుడు అని అడుగుతున్నారు చాలామంది. సో ఇక్కడ ts lawcet వాళ్ళకి ఒక మెయిల్ కూడా పంపించడం జరిగింది నేను. ఎప్పుడు కౌన్సిలింగ్ చేస్తా స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు ఈ web options ఎప్పుడు కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది నేను ఒక మెయిల్ అయితే పంపించడం జరిగింది. దానికి వాళ్ళు నాకు రిప్లై ఇచ్చారు. Dear candidate, admission counselling date will be announced by the T G C H E, keep checking the website for further updates కోసం అని చెప్పి ఈ విధంగా నాకు మెసేజ్ అయితే పంపించడం జరిగింది. సో దీన్ని బట్టి ఇంకొక దాదాపు ఇంకొక రెండు వారాలు మూడు వారాలు టైం పట్టే విధంగా ఉందని దీన్ని బట్టి అయితే మనం అంచనా వేయొచ్చు. సో మెయిన్లీ ఇది ఇది మీరు చూస్ చేసుకునే college అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో కాబట్టి ఈ డాటాని ఏదైతే ఉందో త్రీ ఇయర్స్ వాళ్ళు కానీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కానీ ఎవరైనా web options పెట్టుకునేటప్పుడు ఈ డాటాని మీరు కంపేర్ చేసుకోండి. దగ్గర దగ్గరగా దానికి ఇంచుమించుగా ఉన్న ర్యాంకులకి ఇంచుమించుగా ఉన్న ర్యాంకులకి మీ rank దగ్గరగా ఉంటే ఆ కాలేజీలు చూస్ చేసుకోండి. చూస్ చేసుకొని ఆప్షనల్గా పెట్టుకోండి. సో ఇది web options వచ్చినప్పుడు కూడా వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఎట్లా పెట్టుకుందాం అప్పుడు ఏందనేది చెప్తాను, అందరు చూసుకోండి. సో ఖచ్చితంగా మీరు ఏదో మీకు ఎక్కువ rank ఉండి నాకు నాకు మంచి కాలేజీలో సీట్ రావాలనుకుంటే మాత్రం రాదు. ఎందుకంటే మీకున్న ర్యాంకుకు ఏ కాలేజీలో రావాలో ఆ కాలేజీలో వస్తుంది. కానీ ఆ కాలేజీలోని మీరు ఆప్షనల్గా పెట్టుకోవాలి, అప్పుడే మీ కాలేజీలో సీట్ వస్తుంది. అండ్ అలాగే చాలామంది గవర్నమెంట్ college బెటరా ప్రైవేట్ college బెటరా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఏ college అయినా బెటరే అండి ప్రస్తుత డిమాండ్కు. So government college private college అనేది ఏం లేదు. సో ప్రైవేట్ కాలేజీలో కూడా సీట్లు దొరకట్లేదు, సో గవర్నమెంట్ కాలేజీలో కూడా సీట్లు దొరకట్లేదు. కాబట్టి ప్రస్తుత డిమాండ్కు సీట్లు అనేటివి తక్కువ ఉన్నాయి. సో ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి చాలా కష్టంగా మారింది. కాబట్టి ఏ college అయినా యాక్సెప్ట్ చేయండి. web options పెట్టుకున్నప్పుడు ఏ కాలేజీలో సీట్ వచ్చినా మీరు యాక్సెప్ట్ చేసే విధంగా ఉండండి. ఎక్కడైనా ఒకే స్టడీ ఒకే విధంగా ఉంటుంది. సో ఎక్కడైనా బాగానే ఉంటుంది, ఏ college అయినా బాగానే ఉంటుంది. కాబట్టి ఆ కాలేజా ఈ కాలేజా అనేది చూడకండి. ఏ కాలేజీలో సీట్ వస్తే అది యాక్సెప్ట్ చేయండి. Thank you, thank you very much.